ఆత్మీయుడైన తండ్రి దగ్గర పెరిగే పిల్లలు ఆత్మీయులు అవుతారా, శరీరానుసారులు అవుతారా? కొంతమంది కుటుంబాల్లో తల్లిదండ్రులు ఆత్మీయంగా ఉన్న దారి తప్పిన పిల్లలు ఉన్నారు. అయితే నేను ఒకటంట, తల్లి తండ్రి ఆత్మీయులైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు ఆత్మీయులు అవటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఉన్నారు తల్లిదండ్రులు ఎంత ఆత్మీయులైనా శరీరానుసారంగా శరీరానుసారంగా బ్రతికే యవన బిడ్డలు కొంతమంది ఉన్నారు. బైబిల్లోనే ఒక ఆధారం చూపిస్తే కదా, హిజ్కియా ఆత్మీయుడా కాదా? ఆత్మీయుడు కాదండి, మంచి ఆత్మీయుడు, చాలా మంచి ఆత్మీయుడు. అంత గొప్ప ఆత్మీయుడి కడుపున భ్రష్ట కుమారుడు మనష్షే. తెలుసా? భ్రష్ట కుమారుడు మనష్షే. మీరు అనొచ్చు, మరి తల్లిదండ్రులు ఆత్మీయులు అయితే కొడుకులు కూడా భ్రష్టులు అయిపోయారు కదా, కాబట్టి మనం ఆత్మీయంగా ఉంటాం ఎందుకన్నా? నా పిల్లలు ఎలా ఉన్నా నువ్వు చనిపోయిన తర్వాత అయినా నీ ఆత్మీయత నీ పిల్లల మీద పనిచేస్తుంది. ఇప్పుడు మనష్షే తర్వాత ప్రభు తట్టు తిరిగాడా లేదా? ప్రభు తట్టు తిరగటమే కాదు, బైబిల్ చరిత్రలో ఏ రాజు పరిపాలన చేయలేనన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు మనష్షే? యాభై ఐదు సంవత్సరాలు. బైబిల్ చరిత్రలో all time Guinness book record. Indira Gandhi ఎంతకాలం పరిపాలన చేసిందండి? రాజీవ్ గాంధీ ఎంతకాలం పరిపాలన చేశాడు? మన్మోహన్ సింగ్ గారు ఎంతకాలం పరిపాలన చేశారు? పది సంవత్సరాలు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎన్ని సంవత్సరాలు చేశాడు? ఐదు సంవత్సరాలు. పివి నరసింహారావు గారు ఎంతకాలం పరిపాలన చేశారు? ప్రస్తుతం మన ప్రధానమంత్రి గారు ఉన్నారు కదా, ఎవరు? నరేంద్ర మోడీ గారు ఎంతకాలం పరిపాలన చేస్తున్నారు? ప్రపంచంలో ఏ రాజు యాభై ఐదు సంవత్సరాలు పరిపాలన చేయలే. చరిత్రలో యాభై ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన ఏకైక రాజు the great మనష్షే. నేనంట, హిజ్కియా నీ ప్రార్థన వ్యర్థం కాలేదయ్యా. పిల్లల కోసం ఏడుస్తున్న తల్లిదండ్రులారా, నీ ప్రార్థన వ్యర్థం కాదు. ఏదో ఒకరోజు మీరు కార్చిన కన్నీళ్ళు విత్తనాలుగా వాళ్ళ జీవితాల్లో దేవుడు కార్యం చేసి మీకంటే ఆత్మీయులుగా దేవుడు వాళ్ళని తీర్చిదిద్దునుగాక. మీరు కార్చిన కన్నీళ్ళు వ్యర్థం కాదు. దేవుని సన్నిధిలో మీరు చేసిన ఉపవాసాలు వ్యర్థం కాదు. గర్భం దాల్చింది మొదలుకొని అయ్యా నా పిల్లలను ఆత్మీయులుగా చేయి, నా పిల్లలను భక్తిపరులుగా చేయని ప్రసవవేదన పడుతూ వాళ్ళని కన్నావే, ప్రార్థన ప్రసవవేదనలో కన్నావే, నీ ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. హిజ్కియా ప్రార్థన ద్వారా మనష్షేని దర్శించిన దేవుడు నీ ప్రార్థన ద్వారా తప్పకుండా నీ పిల్లలను దేవుడు దర్శించి నీకంటే భక్తిపరులుగా దేవుడు వారిని లేవనెత్తునుగాక.